Hey guys, welcome back to AJAY SPEAKS. ఈరోజు మేమిద్దరం అయితే ఒక పని మీద అయితే వెళ్తున్నాం బయటికి. ఏంటంటే ఆ పని, మాకు కొత్త డ్రైవర్ అయితే వచ్చాడు. మా బాబా గారు కొత్త డ్రైవర్ని అయితే తీసుకొచ్చాడు అనమాట
వచ్చేసా, కంగారు పడకండి.
మాకు. ఇప్పుడు అతను వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి మా బ్రదర్ అయితే తీసుకొచ్చి రూమ్లో పెట్టాడు. రూమ్లో పెట్టా అతనికి ఇప్పుడు ఒక సిమ్ కావాలి, ఒక దుప్పటి కావాలి, ఇంకేం కావాలి, ఒక తలగడ కూడా కావాలంట. ఇప్పుడు ఇవన్నీ అరేంజ్ చేయడానికి అయితే మేము ఇద్దరం వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళి మాల్లో అన్నీ తీసుకుని ఫస్ట్ ఇవన్నిటికంటే ముందు ఆఫీస్కి వెళ్ళి, అతను ఆఫీస్ ఎక్కడో ఉందంట దగ్గరలో, హవాలీ అనే ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి అతను ఏజెంట్ని దగ్గర ఒక పాస్పోర్ట్ ఉంది, ఆ పాస్పోర్ట్ తీసుకుని తిరిగి వచ్చి అతనికి సిమ్ అవన్నీ తీసుకుంటాం. అసలు మేము వెళ్ళి జర్నీ ఏంటనేది మీకు దారిలో చూపిస్తాను, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే మా బాబా గారు లేడు ఇప్పుడు. ఇప్పుడు మా బ్రదరు మాకు బాబా అనమాట, రెండో బాబా. సేమ్ వచ్చిన అతని పేరు నవీనే, అండ్ మా బ్రదర్ ఫ్రెండ్ అంట అతను, సేమ్ అతని పేరు కూడా నవీనే. అండ్ ఇద్దరూ కలిపి ఇప్పుడు ఏ నవీన్ ఎవరికి కేకేస్తున్నారు అనేది మాకు అర్థం అవ్వదు. మా బాబాగారు అసలు మాకు మామూలుగానే అరబీ రాదు సరిగ్గాని, మా బ్రదర్కి వచ్చి కానీ నాకు రాదు. అండ్ మా బాబా ఏ నవీన్కి కేకేస్తున్నాడు, ఎవరికి కేకేస్తున్నాడు అనేది మాకు ఒక అంతు చిక్కని దానిలో ఉంటుంది. ఇప్పుడు ఆఫీస్ పేరు కనపడుతుంది చూసారా? ఏజెంట్లు అయితే ఈ ఆఫీస్ దగ్గరికి అయితే ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడతారంట. స్లో చేయి. ఈ ఆఫీస్ పేరు ఉంది కదా, ఇక్కడికైతే తీసుకొచ్చి పెడతారంట వాళ్ళని. ఇక్కడి నుంచి మా వాడైతే ఈ ఆఫీస్ దగ్గర నుంచే మా కొత్తగా వచ్చిన డ్రైవర్ని అయితే రూమ్కి తీసుకొచ్చాడు. అతని పాస్పోర్ట్ ఇక్కడే ఉండాలి, బట్ ఏజెంట్ ఇప్పుడు ఏం చెప్పాడంటే మేము వేరే ప్లేస్లో ఉన్నాము, అక్కడికి వచ్చి తీసుకోను పాస్పోర్ట్ అని చెప్పాడు అనమాట. సో మళ్ళీ అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం. అంట మా వాడు వెయిట్ చేస్తున్నాడు ఏజెంట్ కోసం, ఫోన్ అయితే చేస్తున్నాడు. అతను ఈ బిల్డింగ్లో ఉన్నాడు చూడండి, ఈ బిల్డింగ్ ఉంది కదా, ఒక 10వ ఫ్లోర్లో అయితే ఉన్నాడంట. ఆ 10వ ఫ్లోర్ నుంచి కిందకి రావడానికి ఇంచుమించులో అతనికి ఒక 20 మినిట్స్ పడుతుంది. ఇందాక నుంచి మేము వెయిట్ చేస్తున్నాం, బట్ వస్తున్నాను వస్తున్నాను అంటున్నాడు కానీ కిందకైతే రావట్లేదు. మరి ఏముందో ఇందులో ప్రాబ్లం ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. అండ్ మనకు ఉండి అందరికీ గల్ఫ్ వచ్చే వాళ్ళందరికీ ఉండి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఏజెంట్ల ద్వారా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకనమాట. ఈ ఏజెంట్లు 100 మంది ఉంటే అందులో ఖచ్చితంగా ఒక నాకు తెలిసినంత వరకు ఒక్కళ్ళు ఇద్దరు మంచోళ్ళు ఉంటారేమో. అండ్ అలాగే ఇతను కూడా అదే బ్యాచ్ ఏమని అనిపిస్తుంది నాకు. డబ్బుల కోసం లేకపోతే చేసి వదిలేస్తారు కదా, తీసుకొచ్చి వదిలేస్తారు కదా, సేమ్ బ్యాచ్ అని నాకు అనిపిస్తుంది. మరి వచ్చిన తర్వాత పాస్పోర్ట్ గురించి మళ్ళీ లేదు నేను తర్వాత తర్వాత రండి మీరు డబ్బులు ఇవ్వాలి అవన్నీ ఏమైనా చెప్తాడేమో అని అనిపిస్తుంది నాకు. మా బాబాయ్ అయితే మాట్లాడాడంట ఆల్రెడీ, డబ్బులు అయితే పంపించేశాను నేను అతనికి, మీరైతే పాస్పోర్ట్ తీసుకుని వచ్చేయండి అని అయితే మాకు చెప్పాడు. చూద్దాం అసలు ఏమవుతుందో. వచ్చి మళ్ళీ 20 నిమిషాల టైం నుంచి ఫోన్ చేస్తున్నా సరే సరిగ్గా సమాధానం చెప్పకుండా వస్తాను వస్తాను అంటున్నాడు తప్ప రావట్లేదు. చూద్దాం అసలు ఏమవుతుందో. ఇప్పుడు వచ్చాడు చూడండి, వీడు ఏజెంటా లేకపోతే ముష్టి ఎత్తుకుని కూడా నాకు అర్థం అవ్వట్లేదు. చూస్తే ఎలా ఉన్నాడో చూడండి, చిన్న లింగి కట్టుకుని ఎలా ఉన్నాడంటే.
أنا أشيل باسبورت، ها هو شيل باسبورت بعد وشنو هاتي ماشي. السلام عليكم.
తీసుకున్నామని మా బాబా గారికి అయితే చెప్పేసాం. నేను చెప్పాను కదా ముందు చిన్న వీడియోలోని, వీడియో తీస్తున్నానని చూశాడు ఏజెంట్, భయపడిపోతున్నాడు అనమాట. అందరికీ భయం ఖచ్చితంగా ఉంటుంది, ఏ వీడియోలో ఎక్కడికి వెళ్ళిపోయి నన్ను ఎక్కడ పడించేస్తారని భయం ఉంటుంది. కరెక్ట్గా ఉండేవాళ్ళు ఎవరికి భయం ఉండదు, తప్పు చేసేవాడికి ఖచ్చితంగా భయం ఉంటుంది. ఏజెంట్ అయితే ఎవరైనా చెప్పాను కదా, 100 మందిలో కనీసం 98 మంది ఇలాగే ఉంటారు దేనికైనా సరే. పాస్పోర్ట్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ పని ఏంట్రా, దుప్పడా. నెక్స్ట్ వెళ్ళి దుప్పటికి వెళ్దాం. మేమైతే వచ్చాం. చూడండి ఇగో ఇందులోంచి ఇప్పుడు ఒక దుప్పడైతే మేము తీసుకుంటాం అతని కోసం, కొత్తగా వచ్చిన అతని కోసం. మా అన్ని ఫ్రెండ్ అంట, బట్ అతను అంటున్నాను నేను, నాకు అలవాట్లేదు కదా. మా వాడిని ఎత్తుతున్నాడు చూడండి. అరే ఏం తీసుకుందాంరా,
తీసుకున్న ఒకటి మంచిది కాస్ట్
కాస్ట్ని బట్టా లేకపోతే క్వాలిటీని బట్టా?
తీసుకున్నట్టు మంచి తీసుకుంటే వదిలిపోద్ది. మళ్ళీ తర్వాత తర్వాత
తీసుకుందాం. మరీ అంత చిన్నది సరిపోదురా.
ఇది అంచుకోవడం సార్. అంచుకోవడం చెప్పి
పరుచుకోవడానికి ఒకటే అండ్ కప్పుకోవడానికి ఒకటా?
ఇక్కడ ఉన్నారా కొట్టుకోలేడు మళ్ళీ ఏంటో చెప్పి.
కొంచెం మనం తీసుకునేది తక్కువ కాస్ట్లో తీసుకోవాలి కొంచెం, కానీ మంచిగా ఉండాలి. అవును కదా.
సరిపోతుంది కదా.
చివరికి అది అయితే తీసుకున్నాడు మా వాడు. ఎంతరా దాని కాస్ట్?
8 దినార్లు.
ఎంత?
8.
8 దినార్లు అంట ఒక దుప్పటి. 8 దినార్లు అంటే ఇంచుమించులో ఇండియాలో నాకు తెలిసినంత వరకు ఒక 2000 చిల్లర ఉంటుందా?
కామెంట్ చేసి.
2000 చిల్లర ఉంటుంది. మీరు కూడా లెక్కండి, ఒక 290 రూపాయలు ఉంది ఒక దినార్ కాస్ట్. 8 దినార్లు ఒక దుప్పటి.
بالدينار.
అండ్ ఇంకా మనం వచ్చేసి తలగడ ఒకటి బాకీ ఉంది కదా, తలగడ ఒకటి. ఇంకేంట్రా బ్రో?
لا.
సెక్యూరిటీ ఆఫీసర్ చెక్ చేస్తున్నాడు మొత్తం.
रुको जरा, सबर करो।
هذا كم؟
ها؟
هذا كم؟
4 دينار 900.
هاي 4 دينار 750.
هلا بالباشي، هلا هلا.
أجيب درهم.
మోలాజిం అదా.
<laughs> هلا. ها؟
తలగడి 4 దినార్లు అంట.
لا، بنتين بس.
దుప్పటి 8 దినార్లు కొని తలగడి ఎవరైనా 4 దినార్లు పెట్టుకుంటారు అసలు ఎవరైనా బుద్ధి ఉన్న వాళ్ళు? సో తక్కువ రేట్లో వెతుక్కుంటున్నాం మనం.
బెడ్షీట్ చిన్నప్పుడు.
చివరికి ఇదైతే తీసుకున్నాం. దినారు 750 పిల్స్ అంట. పర్వాలేదు, తక్కువ కాస్ట్లో బాగానే ఉంది. ఎంత ఇది? దినారు 750? దినారు 750, పర్వాలేదు.
నచ్చారా?
ها. تيك توك هذا ولا شنو؟
లా యూట్యూబ్.
هذا كم؟
اوبا. <laughs>
هذا كم؟
هذا مكتوب سعر.
అది నిజంగా అసలు బెడ్ మీద కప్పుకునేదేనా?
బెడ్ మీద కాదు, సోఫాకి, మా సోఫాకి.
సోఫా సోఫా ఎక్కడుంది మనకి?
ఉంది కదా, చూడలేదు ఇప్పుడు వీడియోలో చూపించాను. మా వెబ్సైట్ ఉంది.
మా వాడు ఈ కొనటానికి వచ్చి ఇండియాలో సోఫా ఉందంట, సోఫాకి కవర్ కొంటున్నాడు పైగా. పని పడలేని చేస్తారు కదా ఆ పనులు. ఇప్పుడు నిజంగా కొంటాడా అంటే తీస్తాడు, ఫస్ట్ కాస్ట్ చూస్తాడు అనమాట మావాడు. కాస్ట్ చూసి మంద కాదులే, మన రేటు కాదు అని చెప్పి వదిలేస్తాడు, అక్కడ పెట్టేస్తాడు, వచ్చేస్తాడు మళ్ళీ.
బెడ్షీట్ చూడరు ఒకటి చిన్నదాన్ని.
بتشيت اهو.
మళ్ళీ బెడ్షీట్ అంట.
وين؟
هذا بتشيت single.
Single. انت وايد قاعد.
Single Mohammed, single single bedsheet.
هذا كم؟
<laughs> لا.
Bedsheet ఎంత?
كم هذا كله؟
2 దినార్లు. మొత్తం కలిపి 8 దినార్లేమో అది
రావట్లేదే.
దుప్పటి తీసుకున్నాం. 2 ఒకటి 750 ఎట్టేమో తలగడ తీసుకున్నాం.
كم كله سعر؟
అండ్ ఇది వచ్చేసి 2 దినార్లు. మొత్తం కలిపి ఇంచుమించులో 11 దినార్లు, 11 దినార్లు చిల్లర అయిందనమాట. ఓన్లీ పడుకోవడానికి ఉన్న నార్మల్ సామానానికి ఇంత అయితే, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అక్కడ ఇంకా బెడ్ కొనాలి, బెడ్ తీసుకురావాలి. ఇప్పుడు ఏదో పాత బెడ్ మీద పడుకుంటారు, మళ్ళీ బెడ్ కొనుక్కురావాలి, దానికి ఒక 10 దినార్లు అవుతుంది. మా బాబా మంచోడు కాబట్టి కొంచెం మంచోడు కాబట్టి కొంచెం ఏమీ అనకుండా అన్నీ కొనుక్కొచ్చి పెట్టండి, అన్నీ పెట్టండి, ఫుడ్ ఇవ్వండి అని చెప్పి మంచిగా చూసుకుంటాడు.
تعال قلت تعال.
కానీ ఏం జరిగినా, ఎన్ని ఉన్నా కానీ, ఎన్ని గొడవలు ఉన్నా మా బాబాయ్ అయితే మాత్రం చాలా బాగా చూసుకుంటాడు మమ్మల్ని. ఫుడ్ కానీ, ఉండడం కానీ, ఏదైనా అవసరం వస్తే మనీ గురించి కానీ. కువైట్లో అందరూ చెడ్డోళ్ళు ఉంటారండి. మనం ఉండే విధానాన్ని బట్టే అవతల వాళ్ళు చెడ్డోళ్ళ తయారవుతారు. ఓకేనా? నేను చేపలు కట్ చేస్తాను కదా, వాటి కోసం నేనైతే ఈ 2 చోకలు అయితే తీసుకున్నాను.
కానీ చల్ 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 చల్.
మా వాడు వద్దు తీసుకోకు నేను తర్వాత తెస్తాను అంటున్నాడు, బట్ మర్చిపోతున్నాడు అనమాట. కట్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది, బట్ సో అందుకే అడుగుతున్నాను. మా వాడిని అడిగాను, తీసుకో అన్నాడు, ఒక్క చాకు తీసుకో అన్నాడు, బట్ నేను 2 తీసుకున్నాను. ఏమంటాడో చూద్దాం రండి. మా వాడు చూడండి, చెప్పనా వద్దు అంటాడు ఖచ్చితంగా. ఏదైనా ఫస్ట్ మనకు అవసరమైంది ఏదైనా తీస్తున్నామంటే వద్దు అని చెప్పేస్తాడు. డబ్బులు అయిపోతాడు, డబ్బులు అయిపోతుంది. మా బాబాగాడు కూడా ఎంత బాధపడ్డా పాపం డబ్బుల కోసం. అందుకే మా వాడు అంటే అంత ఇష్టం మా బాబాగాడు. అయిపోయింది షాపింగ్. ఇప్పుడు ఏంటి ఇంకా డైరెక్ట్ రూమ్కా?
డ్రైవర్ ఏమన్నా.
డైరెక్ట్ వెళ్ళిపోదాం రూమ్కి. మొత్తం ఎంత అయిందిరా బిల్ అది?
خمسة
కంసతాస్
15 750.
కంసతాస్ సబమియా కంసిన్ 15 దినార్ల 750 ఫీల్స్. ఎంత డబ్బు ఏం చేస్తున్నాం మనం? ఏదైనా చూద్దాం అసలు ఏమంటాడు మా బాబాగడి. ఇన్ని చూసిన తర్వాత ఏమంటాడు, ఖచ్చితంగా తిడతాడు అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం, బాయ్. షాపింగ్ అయితే అయిపోయింది. సాయంత్రం 6 అయితే అవుతుంది టైము. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుని నైటు తెచ్చిన దుప్పట్లు అవి అతనికి ఇచ్చేస్తే అతను మంచిగా సర్దుకుని పడుకుంటాడు అనమాట. ఇప్పుడు మేము మాకు కూడా ఇద్దరికి కూడా నిద్ర వస్తుంది. మా ఊరు కానీ మా వాడు కొనుకేసాడంటే ఖచ్చితంగా మేము హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మా వాడు ఓపికగా డ్రైవింగ్ చేస్తున్నాడు, నేను కూడా ఓపికగా కూర్చున్నాను. వెళ్ళే వరకు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే నిద్రకుండా ఉంటాడు. అరే మనం ఇంతసేపు వీడియో తీసాం కదా, లాస్ట్లో మనం చెప్పాల్సిన బిట్ ఏంటో తెలుసా?
ఏంటిరా?
వీడియో నచ్చితే కనుక లైక్,
షేర్.
సబ్స్క్రైబ్. బాయ్.